హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ సెకండ్ ఇన్నింగ్స్ మాత్రం చాలా చప్పగా సాగింది కాకపోతే ట్రైల్ అయితే కొంచెం దగ్గర వరకు అయితే వచ్చింది సో అనూహ్యంగా మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది సో ఎలా సాగింది సెకండ్ ఇన్నింగ్స్ ఇండియన్స్ది అనేది మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
Rear camera preview. Stop.
Hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో సెకండ్ ఇన్నింగ్స్ ఆరంభించిన team India starting partnership average పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు ట్వెల్వ్ రన్స్ వరకు అయితే పార్ట్నర్షిప్ వచ్చింది సెవెన్ రన్స్ వేసి కేఎల్ రాహుల్ అవుట్ అయ్యాడు Starting off the wickets Pat Cummins అందించడం అయితే జరిగింది తర్వాత ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది ఆ, శుభ్మన్ గిల్ వర్సెస్ యశస్వి జైస్వాల్ మధ్య ఆ పార్ట్నర్షిప్ మంచి వేలో వెళ్తున్న టైంలో యశస్వి జైస్వాల్ అన్ఫార్చునేట్లీ తను వికెట్ అయితే పోగొట్టుకోవడం అయితే జరిగింది ట్వంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు తర్వాత ఆ, విరాట్ కోహ్లీ రాగానే లెవెన్ రన్స్ వేసి ఒక రెండు బౌండరీస్ అయితే స్- అందించడం అయితే జరిగా జరిగింది సో లెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరొకసారి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా తను విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు సెంచరీ ఆశించాము సో ఆశించిన స్థాయిలో అయితే రాణించలేదని చెప్పుకోవచ్చు తర్వాత ఆ, అక్కడ వరకు స్కోర్ బాగానే వెళ్తుంది కానీ రిషబ్ పంత్ వచ్చాడు రిషబ్ పంత్ రాగానే అగ్రెసివ్ రోల్కి వెళ్ళాడు అక్కడ వరకు ఆస్ట్రేలియా వాళ్ళకి గుండెల్లో దడ దడ పుట్టి పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు రోహిత్ శర్మ ఒకటే ఒక బౌండరీ కొట్టి సిక్స్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు సో మొత్తానికి నితీష్ కుమార్ రెడ్డి అండ్ రిషబ్ పంత్ ఇద్దరు కలిసి క్రీజ్లో ఉన్నారు నితీష్ కుమార్ రెడ్డి fifteen runs and Rishabh Pant twenty eight runs మీద నాట్అవుట్లో ఉన్నారు ఇద్దరు కలిసి దగ్గర దగ్గర ఒక థర్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం అయితే జరిగింది And last ball of the డేలో బౌండరీతో ముగించడం అయితే జరిగింది నితీష్ కుమార్ రెడ్డి ఒక లక్కీ ఆపర్చునిటీ అయితే వచ్చింది మరి ఇంకా ట్రైల్ బై ట్వంటీ నైన్ రన్సే కాబట్టి ఈ ట్వంటీ నైన్ రన్స్ రేపు వికెట్ కోల్పోకుండా మంచి ఆరంభాలు దక్కాలి అని ఆశిద్దాం అండ్ ఇంకొకటి లీడ్ పెట్టాలంటే ఖచ్చితంగా పార్ట్నర్షిప్ అనేది మేజర్ రోల్ కాబట్టి ఏదైతే ప్యాట్ కమిన్స్ హయాంలో ట్రావిస్ హెడ్ ఇద్దరు ముగ్గురితో కలిసి చేశాడో పార్ట్నర్షిప్స్, అట్లాంటి పార్ట్నర్షిప్స్ చెయ్యాలి చెయ్యాలి అంటే ఇంకా ఒక్కరు మాత్రమే, అంటే వీళ్ళిద్దరికి మినహాయిస్తే ఒక్కరు మాత్రమే ఉన్నారు కాబట్టి మినిమం టు మినిమం వీళ్ళు హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత తర్వాత అశ్విన్తో కలిసి ఒక బిగ్ పార్ట్నర్షిప్ వస్తే అప్పుడు ఆస్ట్రేలియాని కొంచెం బ్యాక్ ఫుట్లో పెట్టొచ్చు. But pink ball is a different ball, it's a different game కాబట్టి వాటన్నిటినీ రేపు ఒకవేళ సన్నీ వస్తే మాత్రం కంపల్సరీ ఫ్లాట్గా ఉంటుంది పిచ్, రన్స్ చేయడానికి సులభతరంగా ఉంటుంది. షాడోస్ వస్తే మాత్రం చెప్పలేము, ఎందుకంటే స్వింగింగ్ కండిషన్స్ బౌలర్స్ ఫేవర్లో వెళ్తుంది, బౌలర్స్కి హెల్ప్ఫుల్గా దొరుకుతుంది. కాబట్టి రేపైతే వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఎందుకంటే సెకండ్ డే నుంచి ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉండకపోవచ్చు అని కూడా అక్కడ వెదర్ పాడ్కాస్ట్ కూడా చెప్తున్నమాట. కాబట్టి రేపు అయితే ఖచ్చితంగా పిచ్ అయితే ఫ్లాట్గానే ఉంటుంది. మరి రన్స్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, పార్ట్నర్షిప్ పెట్టాలి, ఈ ట్రైల్ త్వరగా ముగించేసి లీడ్ వన్ ఫిఫ్టీ కాదు టూ ఎయిటీ పెట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు. కాకపోతే వికెట్ కాపాడుకుంటేనే ఇది సాధ్యమవుతుంది, లేదంటే చాలా చాలా కష్టతరంగా మారుతుంది. సో ఇక వికెట్స్ కనుక చూస్తే స్కాట్ బోలాండ్కి రెండు వికెట్లు, తర్వాత ప్యాట్ కమిన్స్కి రెండు వికెట్లు, Mitchell Starc Mitchell Starc super wicket తీశాడని చెప్పుకోవచ్చు శుభ్మన్ గిల్ది. ఆ వికెటే ఆ వికెట్తోనే తన వికెట్ల కాలంని మెరుగుపరుచుకున్నాడు మరొకసారి. మొత్తంగా ఓవరాల్గా సెవెన్ వికెట్స్గా చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో సిక్స్ వికెట్స్, ఈ ఇన్నింగ్స్లో ఒక wicket. So trail by twenty nine runs India. మరి రేపైతే మంచి ఆరంభం దక్కాలి ఇండియాకి, రోజు కలిసి రావాలని అయితే ఆశిద్దాం. ఎందుకంటే ఈరోజు సెషన్స్ వారీగా మనం మాట్లాడుకుంటే సెషన్స్ మాత్రం రెండు సెషన్స్ మాత్రం ఆస్ట్రేలియా ఫేవర్లోనే, అంటే షేర్డ్ కింద వెళ్ళాయి. ఎందుకంటే ఇండియా వికెట్స్ తీయొచ్చు. ఫస్ట్ సెషన్లో త్రీ వికెట్స్, సెకండ్ సెషన్లో ఫోర్ వికెట్స్ తీయొచ్చు. కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో సారీ ఫస్ట్ సెషన్లో మాత్రం మార్నస్ లబుషేన్ డ్యామేజ్ చేస్తే సెకండ్ సెషన్లో ట్రావిస్ హెడ్ డ్యామేజ్ చేశాడు. కాబట్టి ఈ సెషన్స్ రెండు కూడా ఇండియా ఫేవర్లో వెళ్లకుండా షేర్డ్ కిందనే మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ సెషన్లో four plus run rate maintain చేస్తే సెకండ్ సెషన్లో ఫైవ్ ప్లస్ రన్ రేట్ అయితే మెన్షన్ చేశారు. కాబట్టి Australia present situation driver seat. Okay, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.